చూడప్ప సిద్ధప్ప నేను ఒక మాట చెప్తాను చెప్పు నేను సింహం లాంటోని అది గడ్డం గీసుకోలేదు నేను గీసుకోగలను అదొకటే తేడా మీతో అంత సేమ్ టు సేమ్ నేను నమ్మను అయినా లాస్ట్ పంచమరగ దానికి వచ్చే కిక్కే వేరప్ప ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను ఒకసారి రామ్ చరణ్ ఉపాసన పడేయని చెప్పేసి అన్నాడు మార్వా నువ్వు ఐందా బాగా ఉందా కొన్ని సాఫ్ట్‌వేర్ కంపెనీస్ కూడా అప్రోచ్ అయ్యాను అనమాట సీఈఓస్ ని అప్రోచ్ అయ్యి ఇంటర్వ్యూస్ ఇచ్చాను అన్నమాట వింటానికి విల్లింగగా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు నాకు కొన్ని కంపెనీస్ లో సీఈఓ కూడా సెలెక్ట్ అయ్యాను నేను యా నేను ట్రైనింగ్ తీసుకున్నాను సీఈఓ కొంతమంది డైరెక్ట్లీ అట్లా ఉంటది మనతోని

मसीफ प्रेतासमी की योद्धा हादी ये एक అందరికి పవర్ఫుల్ డైలాగ్ కొత్త గుడి ఓపెన్ కావాలంటే కొబ్బరికాయ కొట్టాలి నటనం స్టార్ చూడాలంటే పీచల్వాలి లైన్ లో ఏంటి బాబు పీచల్వాలి లైన్ లో రైతుల పంట ఉన్నప్పుడు ఏమో మార్కెట్ లో రేటు ఉండదు మార్కెట్లో రేటు ఉన్నప్పుడు ఏమో రైతుల పంట ఉండదు అదంతా అప్పుడు పంపించాయ్ టిఫిన్ తిట్టిన ఉంది

ఎందుకలా అరుస్తున్నావు ఊరు కుక్క ఏమైనా కరిసిందా నువ్వు అట్లే అరువు జీవితం అంతా అరుస్తూనే ఉంటావు నేను మళ్ళీ వచ్చిన నాకు యాక్టింగ్ అంటే ఎంత పిచ్చ అంటే యాక్టింగ్ కోసం మట్టి గిన్నది భయ కంట్రోల్ ఎవరు చాలు మమ్మల్ని తక్కువ వచ్చేస్తున్నావు ఆరాబాయ్ సిద్ధిపేటల్లో అంటారు రా బాబు ఎన్ని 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 దారుణాలు సార్ రాకేష్ మాస్టర్ కూడా ఈయన లాగానే కదా ఎవరైనా ఫుల్ బాటిల్ ఇస్తే ఏదైనా మాట్లాడేస్తారు కదా సేమ్ టు సేమ్ ఈ అమ్మ చతనా కొడక వీళ్ళ కోసం మాట్లాడడం అని మా టీమ్ హెడ్ ఉప్పల్ బాలు లాస్ట్ బట్ నాట్ లీస్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్ అందుకే నవ్వుతానా నిష్ణ పడితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే దొరుకుతున్నారు